హాయ్ హలో, ఈరోజు స్పెషల్ అయితే మునక్కాడ మటన్ అండి. ఈ మునక్కాడ మటన్ చాలా బాగుంటుంది అండ్ వెరీ సింపుల్ కూడా. మునక్కాయ అంటేనే మంచి ఫ్లేవర్ ఇస్తుంది మటన్ కర్రీకి. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి ట్రై చేసేద్దాము. సో అంతకంటే ముందు ఈ మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ఈ మునక్కాడ మటన్ కోసం ఏమేమి కావాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. అండ్ మునక్కాడలు, కొంచెం కొత్తిమీర అండ్ మటన్ ఇలా క్లీన్ చేసి పెట్టేసుకోండి. సో దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కాబట్టి ఇందులో రోట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను రెడీ చేసేసుకున్నాను. నాకు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవడం అంటే ఇష్టం అండి. సో అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగా దంచి పెట్టుకుంటాను. మీ దగ్గర రెడీగా ఉన్నా కూడా దాన్ని యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇప్పుడు ఇవన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి అండ్ నేను ఇందులో ఉప్పు, కారం, పసుపు అవి చూపించట్లేదండి, అవి తర్వాత యాడ్ చేసుకుంటాం కదా. సో ఇప్పుడు ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఒక కుక్కర్ పెట్టుకోండి, ఎందుకంటే మటన్ అనేది కొంచెం త్వరగా ఉడకదు కాబట్టి కుక్కర్ పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోండి. సో ఇది కొంచెం హీట్ అయినాక ఇందులోకి మనం ఆయిల్ యాడ్ చేసుకుందాము. సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కూడా కొంచెం వేడెక్కనివ్వాలి. ఇది కొంచెం వేడైనాక ఇందులో మనం ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. సో ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయింది కదా, ఇందులో మనం ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావాలి, కొంచెం వేగాలి. సో దానికోసం మనం కొంచెం ఉప్పు యాడ్ చేసి
సో ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసేద్దాము, కొంచెం వేద్దాము. దానివల్ల ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అవుతాయి. కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుందాము. కర్రీకి సరిపడా అయితే వేయట్లేదంటే నేను కొంచెమే వేస్తున్నాను. కొంచెము ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకుందాం.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసేసుకుంటున్నాను, ఇలా దంచుకుంటున్నాను. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి.
సో చూసారు కదా, నేను కొంచెం బరకగానే దంచి పెట్టుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫైన్ పేస్ట్ చేసుకోను నేను ఏమీని. సో ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో యాడ్ చేసేద్దాం. సో చూడండి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేద్దాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసాము. ఇది ఒకసారి కలిపేసుకుని కాస్త ఫ్రై అవనిద్దాం, పచ్చివాసన పోయేంత వరకును. సో ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి.
సో ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఆనియన్స్ ఫ్రై అయినాయి కాబట్టి ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాము. పసుపు యాడ్ చేసుకుని అండ్ కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఇందాక కొంచెమే యాడ్ చేసాం కదా, ఇప్పుడు కొంచెం కర్రీకి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మిక్స్ అయిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. సో ఇలా కలిపేసుకున్నాక ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న, కడిగి పెట్టుకున్న మటన్ యాడ్ చేసేద్దామండి. సో ముందు క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ ఇందులో యాడ్ చేసేద్దాం. ఇది ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా కలిపి పెట్టేసుకుని ఇది ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. ఆ తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుందాము. మునక్కాయలు అయితే ఇప్పుడే యాడ్ చేసుకోవట్లేదండి, ఎందుకంటే ఇది ఉడకాలి కదా, మటన్ అనేది ఉడకాలి కాబట్టి మునక్కాయలు బాగా ఉడికిపోయి ఏమవుతుందంటే విరిగిపోతాయి, అది ఊడిపోతాయి. సో ఇది 2 మినిట్స్ మగ్గాలండి. దీని తర్వాత మనం కారం యాడ్ చేసుకుందాము. కారం యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇది మటన్ అనేది ఉడకాలి పూర్తిగాను. మనం ఇందులో మునక్కాడలు యాడ్ చేసుకోలేదండి. మునక్కాడలు ముందుగా వేయకూడదు, ఎందుకంటే కుక్కర్లో కాబట్టి అది మటన్ అనేది ఉడకాలి. సో దానివల్ల ఏమవుతుందంటే మునక్కాడలు విడిపోతాయండి, ఎక్కువ ఉడికితే విడిపోతాయి కదా మునక్కాడలు. సో అందుకని మనం ఇందులో మునక్కాడలు వేయట్లేదు, లాస్ట్లో వేసుకుందాము మటన్ కొంచెం ఉడికిపోయిన తర్వాత. సో ఇలా మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ దీన్ని మగ్గనిద్దాము స్లో ఫ్లేమ్లో. సో ఇది కాస్త మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో మనం సరిపడా కారం యాడ్ చేసుకుందాము. నేను ఒక 3 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను, మీకు కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుందాం. సో ఇలా కలిపేసుకున్నాక ఇది మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. కొంచెం కారం వేసాం కదా, ఆ స్మెల్ పోయేంత వరకు. ఆ తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేద్దాం. ఇది మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. సో ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాము. సో చూడండి, ఇది కొంచెం మగ్గింది, ఇది కాస్త మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం.
సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని ఇది ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేద్దాము. మునక్కాడలు వేయలేదండి, మునక్కాడలు మటన్ ఉడికినాక అప్పుడు మళ్ళీ వేసుకుందాము. సో ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మనం ఉడకనిద్దాము. మంట కొంచెము మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మటన్ అనేది అప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉడుకుతుంది. సో చూసారు కదా, ఇలాగా మనం విజిల్ పెట్టేసుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ అది తీసి అందులో మునక్కాడలు యాడ్ చేసి మళ్ళీ ఒక 2 విజిల్స్ రప్పించి ఆఫ్ చేసుకుందాం స్టవ్. సో ఇది ఇప్పుడు కొంచెం ఉడకాలండి, ఒక 5 మినిట్స్.
సో ఇప్పుడు ఒకసారి మనం ప్రెషర్ అంతా పోయింది కదా, ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి తీసి చూసుకుందాము. సో ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో మునక్కాడలు యాడ్ చేసుకుందాము. మునక్కాడలు యాడ్ చేసుకొని ఇందులో కొంచెం మటన్ మసాలా కూడా యాడ్ చేసుకుందాము. నేను ఇదైతే ప్రిపేర్ చేసుకోలేదండి, నా దగ్గర పౌడర్ ఉంది, మటన్ మసాలా పౌడర్, అది ఇందులో యాడ్ చేసేసుకుందాం.
సో చూపించినట్టు మునక్కాడలు, మటన్ మసాలా పౌడర్ అండ్ కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుని అండ్ సాల్ట్ కూడా చెక్ చేసుకోండి, సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం మళ్ళీ ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం మూత పెట్టేయాలండి. సో 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మునక్కాయలు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. అండ్ మీకు కొంచెం వాటరీగా ఏమైనా అనిపిస్తే మళ్ళీ ఒకసారి మగ్గించుకోండి. నాకు కొంచెము గ్రేవీ ఇంకా కొంచెం చిక్కబడాలి. సో అందుకని నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక 2 మినిట్స్ మగ్గ పెట్టుకున్నాను. సో చూసారు కదా, సో నాకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుందాం. సో ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. సో చూసారు కదా, మన మునక్కాడ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.